రామ్ రామ్ మిత్రులారా, ఈ వీడియోలో చూపిస్తున్న దేవాలయం వచ్చేసి ద్వారకాలో ఉన్న శ్రీ రుక్మిణీదేవి ఆలయం. ద్వారకా అంటే మహాభారత కాలంలో గాంధారి శాపం కారణంగా నగ సముద్రంలో మునిగిపోయిన నగరం అని మనందరికీ తెలుసు. అయితే ద్వారకాలో మనకి శ్రీకృష్ణుడు ద్వారకాధీశుడిగా దర్శనం ఇస్తుంటారు. అయితే మనకి ఆ ముఖ్య దేవాలయంలో శ్రీ రుక్మిణీదేవి ఆలయం కనిపించదు, మిగతా దేవి మూర్తులందరికీ కనిపిస్తాయి. ఆ దేవ రుక్మిణీదేవి ఆలయం ఆ గుడిలో ఎందుకు లేదో, ఊరి చివరన ఎందుకు ఉందో తెలుసుకుందాం. ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకోవాలంటే మనం మహాభారతం కాలం నాటికి వెళ్ళాలి. మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్వారకా నగరాన్ని నిర్మించి రాజ్యం ఏలుతున్న సమయం అది. అయితే తన రాజ్యానికి దుర్వాస మహర్షిని విందుకు ఆహ్వానించాలని చెప్పేసి అని తన పట్ట మహిషి అయిన రుక్మిణీదేవిని సమేతంగా దుర్వాస మహర్షి ఆశ్రమానికి వేయించేశారు శ్రీకృష్ణుడు. అయితే తన రాజ్యానికి వేయించేసి భోజన సత్కారాలు స్వీకరించాలని చెప్పేసి అని వేడుకుంటే దుర్వాస మహర్షి ఒక షరతు పెట్టారు. ఆ షరతు ఏమిటంటే, తాను రథంపై అధిరోహిస్తాను, కానీ ఆ రథాన్ని గుర్రాలు కాదు మీరు ఇద్దరు లాగాలని చెప్పేసి అని దుర్వాస మహర్షి షరతు పెట్టారు.
ఇదొకటి, తర్వాత బదుకేశ్వర్.
శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి దుర్వాస మహర్షి పెట్టిన షరతుకు అంగీకరించి వాళ్ళిద్దరు కలిసి రథాన్ని లాగడం ఆరంభించారు. అయితే కొంత దూరం ప్రయాణించిన తర్వాత రుక్మిణీదేవికి అలసట వచ్చి దాహం వేస్తుంది. రుక్మిణీదేవి దాహార్తిని తీర్చడానికి శ్రీకృష్ణుడు రథాన్ని ఆపి తన బొటన వేలితో నేలను తవ్వి గంగమ్మను పైకి తీసుకొచ్చారు. అలా పైకి వచ్చిన గంగా నీరుతోటి శ్రీ రుక్మిణీదేవి దాహార్తి శ్రీకృష్ణుడు తీర్చారు. అయితే ఇదంతా చూస్తున్న దుర్వాస మహర్షి ముందుగా తనకి నీళ్ళు ఇవ్వకుండా తన భార్యకి ఇచ్చినందుకు అవమానంగా భావించారు. అలా అవమానంగా భావించిన శ్రీ దుర్వాస మహర్షి రుక్మిణీదేవికి శాపం ఇచ్చారు. అదేమిటంటే తన భర్త అయిన శ్రీకృష్ణుడి నుండి విడిగా జీవిస్తామని శపించారు. అందుచేతనే శ్రీకృష్ణుడి ఆలయానికి రుక్మిణీదేవి ఆలయానికి ఇంత దూరం ఉంది. కృష్ణుడి ఆలయం నగరంలో ఉంటే ఈ రుక్మిణీదేవి ఆలయం ఊరి చివర ఉంటుంది. ఇంకో కథనం ప్రకారం శ్రీకృష్ణుడి దేవాలయం దగ్గర ఉన్న నీళ్లు తీయగా ఈ ప్రాంతంలో నీళ్లు ఉప్పగా ఉంటుందని చెప్పి చెప్తుంటారు. ఆ ఉప్పదనం శాపం కారణంగా వచ్చిందని చెప్పి కూడా చెప్తుంటారు. మనకి బ్యాక్గ్రౌండ్లో గాలి శబ్దం చాలా బాగా వినిపిస్తుంటుంది, ఎందుకంటే సముద్ర తీర ప్రాంతంలో ఉన్నాం కాబట్టి. శ్రీ రుక్మిణీదేవి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి. ఆ శంఖచక్ర గదాధరులతో మనకి ఈ రూపంలో దేవాలయం దర్శనమిస్తుంటారు. అమ్మవారి గర్భాలయం చిన్నదిగా ఉండడం చేత ఒకేసారి భక్తులు అందరూ వెళ్ళడం కుదరదు. కొంతమంది కొంతమందిగా ఆలయ అర్చకులు పంపిస్తుంటారు. ఈ ఆలయం వచ్చేసి రెండు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వం అని చెప్పేసి చెప్తుంటారు. కానీ ఈ దేవాలయం మీద ఉన్న స్క్రిప్చర్స్ చూస్తే మాత్రం పదమూడు పన్నెండు శతాబ్దం నాటి అని చెప్తుంటారు. శ్రీకృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు మనందరికీ తెలుసు. ఆ అందులో మొదటి భార్య శ్రీ రుక్మిణీదేవి అంటే శ్రీకృష్ణుడికి అమితమైన ప్రేమ, గౌరవం. అందుకే అమ్మ అమ్మవారిని శ్రీ ద్వారకేశ్వరి అని పిలుస్తుంటారు. అలాగే ద్వారకా మహారాణి కూడా పిలుస్తుంటారు. మీరు ద్వారకా కనుక వస్తే ఈ అమ్మవారి గుడి దర్శనం చేసుకున్నాకే మీకు ద్వారకా యాత్ర సంపూర్ణమవుతుంది.
ఇది మీరు చూసుకున్నట్టయితే టెంపుల్ మీద ఉన్న శిల్పకళ నైపుణ్యం చాలా అద్భుతంగా ఉంది. కింద ఏనుగులు కానివ్వండి, పైన అశ్వాలు కానివ్వండి, పైన అమ్మవారి మూర్తులు కానివ్వండి. ఈ ఆలయంలో అమ్మవారి దర్శనం చేసుకోవాలనుకుంటే ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు, ఎలాంటి టికెట్ సిస్టమ్ లేదు, ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయంలో ఒక విచిత్రమైన ఆచారం కూడా ఉంది. అదేమిటంటే జల్ దాన్, అంటే నీటి సమర్పణ. ఇక్కడ భక్తులు ఆలయానికి నీటిని విరాళంగా ఇవ్వమని కోరుతుంటారు. ఇదే శ్రీ రుక్మిణీదేవి ఆలయం. అలాగే అమ్మ కనిపిస్తున్న అమ్మవారు దర్శనం చేసుకోండి. లోపల కెమెరా రికార్డింగ్ అలో లేదు కాబట్టి నేను ఎక్కువసేపు రికార్డ్ చేయలేదు. మీరు కనుక దేవాలయంలో చూసుకున్నట్టయితే శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి దుర్వాస మహర్షిని ఆహ్వానించడం కానివ్వండి, రథం లాగడం కానివ్వండి, మీరు ఫొటోస్లో చూడవచ్చు. చేసుకుని బయటకు వచ్చాక మిగతా ఆలయాన్ని కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కనుక టెంపుల్లో డొనేషన్స్ ఏమైనా చేయాలనుకుంటే చేయండి, డొనేషన్స్ యాక్సెప్ట్ చేస్తారు. ఈ దేవాలయం కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందో చూడండి. రా కట్టడం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. శిల్పకళ నైపుణ్యాన్ని ఆస్వాదించే వాళ్ళు, ఆరాధించే వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి దేవాలయానికి వెళ్తూ ఉండాలి. ఇదే ప్రస్తుతం ఎండ ఎండలు ఎక్కువ ఉండడం చేత చుట్టుపక్కల మొత్తం ఏరియా మొత్తం డ్రై అయి ఉంది. మామూలుగా వర్షాకాలంలో వస్తే ఈ ఆలయ పరిసరాలు చాలా బాగుంటాయి చూడడానికి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Bablu Telugu Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ రుక్మిణీదేవి నమః. జై హింద్. Thanks for watching.